నమస్తే, sridhar టీవీకి స్వాగతం. ఇవాళ కొంచెం డిఫరెంట్గా భాష ఉచ్చారణ గురించి మాట్లాడుకుందాం. ఎవరి భాష వాళ్ళ ఇష్టం. భాష అంటే ఏమిటి? మనం చెప్పదలుచుకున్నది అవతలి వాడికి అర్థమైతే చాలు, అదే భాష. అంతకుమించి దాని పరమార్థం కానీ అర్థం కానీ ఏమీ లేదు. ఎట్లయినా మాట్లాడుకోవచ్చు, వాళ్ళ పేర్లు ఎట్లయినా పెట్టుకోవచ్చు, అది వారి వారి ఇష్టం, దాంతో అసలు పేచీయే లేదు. కానీ ఒక వేదిక పైన ఉదాహరణకు టీవీల్లో కానీ పత్రికల్లో కానీ దినపత్రికల్లో కానీ రాసేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ మన ఉచ్చారణ సరిగా లేనట్టయితే అవతలి వాళ్లకు సరిగా అర్థం కాదు, ఒకటి. రెండో విషయం ఏంటంటే అదే నిజమైన భాష అనుకొని యువకులు కానీ చిన్నపిల్లలు కానీ అదే పద్ధతిలో మాట్లాడతారు. కనుక కొంచెం జాగ్రత్త పడాలి. చాలామందికి నోరు తిరగట్లేదు కొన్ని శబ్దాలు పలికేటప్పుడు. ఉదాహరణకు అళ పలకలేరు, అణ పలకలేరు, సవ్యంగా అసలు ప్లూరల్ పలకలేరు. కల అంటే స్వప్నం లేదా డ్రీమ్, కళ అంటే ఆర్ట్. ఆ రెండు ఒకటి చేసి కళ అని పలికేస్తారు, అయిపోతుంది. అట్లాగే కళ్ళు అంటే ఐస్, నేత్రాలు. కళ్ళు అంటే ఒక చెట్టుకు, అంటే తాటి చెట్టుకు వచ్చే రసం, అది మత్తును కూడా కలిగిస్తుంది కళ్ళు. అయితే కళ్ళును కళ్ళను ఒకటి చేస్తే ఎట్లా ఉంటుంది? ప్లూరల్ కూడా ఎట్లా పలుకుతున్నారో తెలియదు. ఇల్లులు, కల్లులు. ఇప్పుడు నీ కల్లులు మత్తు కొలిపేలా ఉన్నాయి అంటే కళ్ళున్నాయా కల్లులు ఉన్నాయా? అర్థం కాదు కదా. అణ పలికే దగ్గర కూడా అట్లాగే అన్ని కళ్యాణం అని పలకకుండా కళ్యాణం అనేస్తున్నారు. సరే, ఇదేం పెద్ద కష్టం కాదు, కొంచెం ప్రయత్నిస్తే కొందరికి చిన్నప్పటి నుంచి నేర్చుకున్న వాళ్ళు సరే, కానీ పెద్దయిన వాళ్ళు కూడా కొంచెం ప్రయత్నిస్తే అలా ఎట్లా పలకాలి, అణ ఎట్లా పలకాలి అర్థం అవుతుంది. అది కష్టమేం కాదు. ఎవరైనా విమర్శను విమర్శ అన్నారనుకోండి, దాన్ని విమర్శించాల్సిందే కదా. స్వజనం అంటే సొంత వాళ్ళు, బంధువులు అని అర్థం. సొంత మనుషులు స్వజనులు అంటే. స్వజనులు అంటే శునకాలు అని అర్థం. ఒక చిన్న భేదంతో మొత్తం మారిపోతుంది. అన్ని భాషల్లోనూ అంతే. స్పెల్లింగు చిన్న చిన్న స్పెల్లింగ్తో మారిపోతుంది. కొన్ని చోట్ల స్పెల్లింగ్స్ లేకున్నా మన ఉచ్చారణను బట్టి కూడా మారిపోతుంటుంది కొన్ని చోట్ల. ఇంగ్లీష్లో మినిట్ స్పెల్లింగు, మైన్యూట్ స్పెల్లింగు ఒకటే, కానీ ఉచ్చారణను బట్టి మారిపోతుంది. అట్లాగే తెలుగులో కూడా ఉన్నాయి. అవి అర్థం చేసుకోవాలి. మరి ఇవి ఎట్లా అర్థం చేసుకోవాలి? అర్థం చేసుకోవడానికి ఒక సూత్రం ఉంది. మనం చదివేటప్పుడే స్పష్టంగా చదివినట్టయితే మనకు సమస్య ఉండదు. ఉదాహరణకు బీభత్సం ఉంది. బీభత్సంలో రెండో బా దగ్గర మహాప్రాణం ఉంటుంది.
కొందరు ఏం చేస్తారంటే ఎందుకు వచ్చిన తిప్పలా అని చెప్పి రెండింటికి పెట్టకపోవడం, లేదా రెండింటికి పడేస్తే అయిపోతుంది కదా అని పడేస్తున్నారు. ఇట్లా రా చాలా అక్షరాలు, చాలా పదాలు ఇష్టం వచ్చినట్టుగా పలకడము, ఇష్టం వచ్చినట్టుగా రాయడము చేస్తున్నారు. పేర్లల్లో కూడా అంతే. ఉదాహరణకు నా పేరు sridhar, కానీ అందరూ వంద శాతం sridhar అని పలుకుతారు, ఒక్క గాయకులు తప్ప. హిందీ వాళ్ళు కూడా sridhar అని అంటారు. శ్రావణిలోని శ్రీ పలకాలి, శివుడిలోని షాతో పలకాలి. అట్లాగే శ్రీనివాస్ కూడా అంతే. ఇంకో విచిత్రం ఏంటంటే తమ తమ పేర్లను కొందరు రమేష్ అని రాస్తారు, ప్రకాష్ అని రాస్తారు. అది శుద్ధ తప్పు. రమ ప్లస్ ఈశుడు రమేశుడు అవుతాడు. ప్రకాశించే వాళ్ళు ప్రకాశుడు అవుతారు, కానీ ప్రకాష్ కాదు, కిషోర్ కూడా కాదు, కిషోర్ అది. ఇట్లా అనేకమైన షా షాతో అంతమవుతున్న పేర్లన్నీ కూడా అవి షా, శివుడిలోని షాతో అంతం అవ్వాలి చాలా వరకు. కానీ షా రాసుకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళతో పేచీ లేదు, దాంతో ఎవరికైనా ప్రమాదం కూడా లేదు. పేరేంటని అడిగి అదే స్పెల్లింగ్ రాస్తే సరిపోతుంది. కానీ నిజం స్పెల్లింగ్ ఏంటి? రాకేష్ రాయాలంటే రాక ప్లస్ ఈశుడు, చంద్రుణ్ణి ధరించినవాడు శివుడు. రమ ప్లస్ ఈశుడు రమేశుడు విష్ణుమూర్తి. సురా ప్లస్ ఈశుడు సురేషు, శాత వస్తుంది అన్ని పేర్లు. ఇట్లా రకరకాల రకరకాల పదాలను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఎద్దులు కాదది, ఎడ్లు. కల్లులు కాదు, కళ్ళు, కండ్లు. ఏదన్నా అనొచ్చు, రెండిట్లలో ఏదన్నా అనొచ్చు, తప్పులేదు. కండ్లు అన్న తప్పులేదు, ఇది కళ్ళు అన్న తప్పులేదు. పెళ్ళి కాదు పెళ్ళి, పెండ్లి అని కూడా అనొచ్చు. అన్నమాచార్య కీర్తనల్లోనూ Telugu రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లోనూ పెండ్లి అని అంటారు, పెళ్ళి అని అన్నారు. పెళ్ళి అని కొన్ని చోట్ల అంటారు, పెండ్లి అని కొన్ని చోట్ల అంటారు. ఏదన్నా పలుకొచ్చు, కానీ పెళ్ళిలు కాదు. ఒకవేళ పెళ్ళి అనలేకపోతే పెండ్లి అనొచ్చు. వీళ్ళు వాళ్ళు కాదు, వీళ్ళు వాళ్ళు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆఖరు ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు తన సొంత భాష తనకు ఉండేది. ఈ వీళ్ళు అంటే వీళ్ళు అని అర్థం ఆయన భాషలో, ఆ వాళ్ళు అంటే వాళ్ళు అని అర్థం. అట్లా రకరకాల కొత్త కొత్త మాటలన్నీ కనిపెట్టారు. మాయాబజార్లో చెప్పినట్టు ఎవరైనా కనిపెట్టకుంటే మాటలు ఎలా పుడతాయి అని అట్లా ఆయన సొంత భాష చేసుకున్నారు. సొంత భాష పుట్టించడం కాదు ఇప్పుడు ఇక్కడ చేస్తున్నది, pronunciation తెలియకనో లేక అనరాకనో అంటున్నారు. అది విమర్శించాల్సిన విషయం అని నేనేం అనుకోవట్లేదు, కానీ సంస్కరించుకోవాల్సిన అవసరం మాత్రం చాలా ఉంది. కొంచెం కష్టపడితే చాలు. ఇంకొంతకాలంలో అట్లా మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే భాషను పలికేటప్పుడు, అంటే సొంతగా ఇళ్లల్లో మాట్లాడుకుంటున్నప్పుడు, ఫ్రెండ్స్ మధ్య మాట్లాడుకుంటున్నప్పుడు సమస్య ఏమీ లేదు.
కానీ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడుతున్నప్పుడు టీవీలు కానీ, రేడియోలలో కానీ, పత్రికల్లో రాసేటప్పుడు కానీ స్పష్టమైన భాష, ఉన్న భాష రాస్తే, ఏదైతే రాయాలో అదే రాసినట్టయితే తప్పనిసరిగా మిగతా వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. లేకుంటే అదే నిజమైన భాష అనుకునే ప్రమాదం ఉంది. అంటే మనకు తెలియకుండా మనం మన భాషకు ద్రోహం చేస్తున్నాం. మన భాషలోని కొన్ని అక్షరాలను ఖండించేస్తున్నాం. అనవసరమైనవి ఖండించవచ్చు, వాడుకలో లేనివి ఖండించవచ్చు. ఇప్పుడు బండిరా తీసేశారు, అది అవసరం లేదు. ఉలు లు ఉల్లు తీసేశాము, అది అవసరం లేదు. క్లుప్తంగానే ఒకే ఒక్క చోట దాన్ని ఒత్తు వాడతారు అంతే, ఇంకెక్కడ వాడరు. కాబట్టి అవి తీసేసి తొలగించారు. ఇప్పుడు ఏమైనా నేర్చుకోవట్లేదు, బండిరా కూడా నేర్చుకోవట్లేదు. అయితే ఉన్నవి ఏవైతే మాట్లాడుతున్నామో అవి మాత్రం అపశబ్ద భయం నాస్తి అప్పలాచారి సన్నిధౌ అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా పెడతాము అంటే, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాం అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. ఈ ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను.